హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను అరటి పువ్వుతో ఫ్రై అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ అరటి పువ్వులో చాలా health benefits ఉన్నాయండి. అందులో ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే ఖచ్చితంగా ఇది తీసుకోవాలి. అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా తినడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను పువ్వులన్నీ సపరేట్ చేశాను అనమాట. ఇక్కడ పువ్వు లోపల స్టిగ్మా లాగా పొడవుగా ఒకటి ఉంటుందన్నమాట, అది తీసేయాలండి. దానికి ఫ్రంట్ సైడ్లోనే మనకి ఒకటి వైట్ పెటల్ అయితే ఉంటుంది, అది అది కూడా తీసేయాలి. ఈ రెండు ఏంటంటే మనకి తినడానికి పనికిరావు అన్నమాట. సో ఇలా అన్నిటినీ నిదానంగా అవన్నీ తీసి ఒలుచుకోండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం పెరుగు అయితే వేసుకోండి. ఎందుకంటే ఇవి కట్ చేసిన తర్వాత మనం అన్నీ అందులో వేసేయాలన్నమాట. సో that ఏంటంటే కొంచెం బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ఇక్కడ మనం ఫ్రై చేస్తున్నాం కదా, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోండి. ఇలాగా కట్ చేసి మిగిలినవన్నీ కూడా అందులో వేసేసుకోండి. ఇది బాయిల్ చేసే ముందు టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేయాలన్నమాట. స్టవ్ పైన ఒక కడాయి అయితే తీసుకొని అందులో వాటర్ యాడ్ చేయండి. అందులోనే కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ అరటి పువ్వు అంతా అందులో వేసేయండి. ఇది కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ అవ్వాలన్నమాట. ఈ అరటి పువ్వు చాలా వగరుగా ఉంటుందండి. ఇలా బాయిల్ చేయడం వల్ల మనకి ఇందులో ఉండే వగరంతా కాస్తైనా తగ్గుతుందన్నమాట. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఈ అరటి పువ్వు అంతా బాగా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోండి. వాటర్ అంతా ఏమి ఉండకూడదు. అండ్ నెక్స్ట్ ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులో టూ టేబుల్స్ ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి ఫ్రై చేయండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేయండి.
ముందుగానే నేను పెసరపప్పు అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టానన్నమాట. అది ఇందులో యాడ్ చేసేయండి. ఈ పెసరపప్పు వల్ల ఏంటంటే మనకి కొంచెం చేదు అనేది తగలకుండా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మనము పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఏంటంటే మనకి ఎక్కువసేపు ఇది ఫ్రై చేయడం అవసరం లేదండి. జస్ట్ టూ మినిట్స్ అలా మూత పెట్టేసి తీసేయండి. అందులో కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడు మనము స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అరటి పువ్వు అంతా అందులో వేసేయండి. ఇలా కొద్దిసేపు బాగా కలుపుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ మనము అందులో కొంచెం సాల్ట్ అండ్ కారం అయితే యాడ్ చేయండి. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఫస్ట్ అది ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, సో మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలా కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిచ్చిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేయండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు కనుక నా video ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe. Thank you for watching.